సౌందర్య వేదం ఈ విభాగంలో మనం తెలుసుకోబోతుంది చాలా ఆసక్తికరమైంది, ముఖ్యమైనది, అందరికీ అవసరమైంది. కళ్ళు మన శరీరంలో మొత్తంలో కూడా అందానికి ప్రతిబింబాలు. ఇలాంటి ఈ కళ్ళు కళకళలాడాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా ఎండాకాలం మొట్టమొదటి దెబ్బతినేది మన కళ్ళే. అంటే కళ్ళు అలసినట్టుగా కనిపిస్తాయి, నిర్జీవంగా తయారవుతాయి, నిస్తేజంగా తయారవుతాయి. అసలు కళ్ళు అనేక భావాలను పలికిస్తాయి. అలాంటి కళ్ళు నిర్జీవంగా మారితే మొత్తం సౌందర్యం మొత్తం దెబ్బతింటుంది. ముఖ్యంగా వేసవిలో ఈ కళ్ళు కళకళలాడాలంటే ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. అసలు ముందుగా ఈ కంటి చుట్టూ వలయాలు, అలాగే కళ్ళ వాపులు ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే బాగా దాహం వేస్తూ ఉంటుంది కదా. దాహం వేస్తున్నప్పుడు ఎండాకాలం ఏం చేస్తాం, కాస్త సాల్టెడ్ వాటరు, సోడా ఇలాంటివన్నీ తాగుతూ ఉంటాం. ఇలాగా బాగా సాల్టీగా ఉండే తినాలనిపిస్తుంది. అయితే ఇట్లా ఎక్కువ తిన్నప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే మళ్ళీ వాటర్ రిటైన్ అవుతుంది, కళ్ళు ఉబ్బుగా తయారవుతాయి. అలాగే నిద్ర, ఈ కరెంటు పోవటం రావటం, తర్వాత చెమట, వీటన్నిటితో నిద్ర సరిగ్గా ఉండదు. నిద్ర సరిపడినంత లేనప్పుడు కూడా కళ్ళు వాస్తాయి. ఇక థైరాయిడ్ సమస్యలు సరే సరే, ఇవి ఉన్న వాళ్ళల్లో కూడా కళ్ళు ఉబ్బుగా తయారవుతూ ఉంటాయి. ఇలాంటి కారణాల వల్ల కళ్ళ చుట్టూ కూడా వాపు వస్తుంది. అలాగే కంటి కింద నల్లటి వలయాలు తయారవుతూ ఉంటాయి. ఇక కళ్ళు అలసిపోయినట్టుగా డల్గా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి ఈ సమస్యలకి చెక్ పెడుతూ సోగ కళ్ళని సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలి తెలుసుకుందాం. ముందుగా మీకు చెప్పాల్సింది కీరా దోశ గురించి. కీరా దోశ మీకు తెలుసు కదా, మామూలుగా సలాడ్స్లో వాడుతూ ఉంటాం. ఈ కీరా దోశ చల్లదనానికి ప్రతీక. ముందుగా కీరా దోశని పల్చటి చక్రాల్లాగా కోసుకోండి. కోసుకొని మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే ఆ ఫ్రిడ్జ్లో ఉంచండి, లేదు కొద్దిగా గాలికి ఆరబెట్టినా సరిపోతుంది. తర్వాత వాటిని బయటికి తీసి కళ్ళ మీద పెట్టుకోండి, మూసి ఉంచిన కళ్ళ మీద పెట్టుకోండి. కళ్ళ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలు అలాగా రిలాక్స్ అవ్వండి, అంతే. ఈ కళ్ళ చుట్టూ ఉండేటటువంటి వాపు తగ్గుతుంది, మీ మొహం కాంతులేనుతుంది. కీరా దోశకి బదులుగా ఒక ప్రత్యామ్నాయం ఉంది, యాపిల్. మీరు యాపిల్ కూడా వాడచ్చు. ఫ్రిడ్జ్లో ఉంచినటువంటి యాపిల్ తీసుకొని పల్చటి ముక్కల్లాగా కోయండి. కోసి నేరుగా కళ్ళ మీద పెట్టుకోండి, అంతే. దీంట్లో ఉండేటటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలతో ఏం జరుగుతుందంటే కళ్ళ చుట్టూ ఉండేటటువంటి వాపు గుంజేస్తుంది, వాపు తగ్గిపోతుంది. ఇక ఇలాగే బంగాళదుంప రసంతో కూడా చేయొచ్చు. దీని పద్ధతి ఏంటంటే ఒక బంగాళదుంప తీసుకోండి, పైన తొక్క చెక్కేయండి, చెక్కేసేసి ముక్కలుగా కోయండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మెత్తగా గుజ్జులాగా చేసుకోండి, గుజ్జులాగా.
ఇప్పుడు దీన్ని రసం తీయాలి. అంటే ఈ బంగాళదుంప గుజ్జు నుంచి రసం తీసేసి అందులో ఆ రసంలో బంగాళదుంప రసంలో దూది ముంచండి. దూది ముంచేసేసి కళ్ళ కింద ఎక్కడైతే మీకు వాపు ఉంటుందో, ఎక్కడైతే వలయాలు ఉంటాయో అక్కడ అప్లై చేయండి. ఇరవై నిమిషాలు ఆరనివ్వండి. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. ఈ రకంగా చేస్తే ఈ కళ్ళకి రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది, జరిగి వాపు తగ్గుతుంది. ఒకవేళ మీకు ఆసక్తి ఉంటే రోజు రాత్రి పడుకునే ముందు కూడా ఈ చిట్కాని మీరు ట్రై చేయొచ్చు. దీంతో కళ్ళ ఉబ్బు తగ్గుతుంది, అలాగే కంటి కింద వలయాలు తగ్గుతాయి, తగ్గి కళ్ళు చాలా బ్రైట్గా భావాలను పలికిస్తున్నట్టుగా తయారవుతాయి. ఇలాంటిదే రోజు వాటర్తో కూడా ఒక మంచి చికిత్స ఉంది. రోజ్ వాటర్ మీకు తెలుసు కదా, గులాబీ జలం. డిస్టిలేషన్ విధానంతో ఆ రోజ్ వాటర్ అంటే ఆ రోజ్ వాటర్ నుంచి ఆ రోజ్ వాటర్ని తయారు చేస్తారు. యాక్చువల్గా ఈ రోజ్ వాటర్లో ముంచినటువంటి ఈ దూదిని కళ్ళపైన పెట్టుకోండి. పెట్టుకొని పల్చటి గుడ్డతోటి, పల్చటి వస్త్రంతో కప్పేయండి. ఆ రకంగా ఒక పదిహేను లేదా ఇరవై నిమిషాలు చేయండి. తర్వాత కళ్ళని చల్లటి నీళ్ళతోటి శుభ్రం చేసేసుకోండి. దీంతో వాపు తగ్గుతుంది, అలసిన కళ్ళు తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటాయి. ఇవేమీ లేవండి, అప్పుడు ఏం చేయాలి? స్పూన్తో కూడా చేయొచ్చు. చెంచా చల్లటి స్పూన్తో కూడా మీరు కంటి కింద వలయాలని వాపును తగ్గించుకోవచ్చు. కాకపోతే ఇన్స్టెంట్గా ఒక స్టీల్ స్పూన్ తీసుకోండి. ఫ్రిడ్జ్లో మీకు ఐస్ ఛాంబర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టండి. పెట్టి కొద్దిసేపు ఉంచండి. తర్వాత దాన్ని ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసి ఆ చల్లటి నీళ్ళతోటి ముందు కడిగేయండి. అంటే మరీ ఓవర్ చల్లగా ఉండకూడదు, అందుకని నీళ్ళతో కడగండి. అప్పుడు దాన్ని ఏం చేస్తారంటే కళ్ళ మీద ఇట్లా ఇన్వర్ట్ చేసి కళ్ళ మీద పెట్టుకోండి. లేదా ఈ స్పూన్ని ఉపయోగించి కళ్ళ చుట్టూ మృదువుగా మర్దన చేసుకోవచ్చు. దీంతో కూడా ఆ కంటి చుట్టూ ఉన్న వాపు అప్పటికప్పుడు తగ్గుతుంది, కళ్ళు ప్రకాశవంతంగా మారతాయి. కాకపోతే ఇది అప్పటికప్పుడు మీకు కళ్ళు బ్రైట్గా కనిపించడానికి. కానీ ఇది ఒరిజినల్గా తగ్గాలి అంటే అప్పుడు దానికి మనం కారణాలు చెప్పుకున్నామే, అంటే బాగా సాల్టీగా ఉండే పదార్థాలను తగ్గించడం, తగినంతగా నిద్రపోవటం, ఇలా చేయాలి. బేబీ ఆయిల్తో కూడా ఈ కంటి చుట్టూ వలయాలని వాపుని తగ్గించుకోవచ్చు. గోరువెచ్చటి నీళ్ళలో కొన్ని చుక్కలు బేబీ ఆయిల్ వేయండి, వేసి బాగా కలపండి. ఈ మిశ్రమంలో ముంచిన దూదిని కళ్ళ మీద ఉంచుకోండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అలాగా పడుకొని ఉండండి, విశ్రాంతి తీసుకోండి. ఈ బేబీ ఆయిల్లో ఉండేటువంటి విటమిన్ ఈతో ఏం జరుగుతుందంటే ఉబ్బిన కళ్ళు తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటాయి. ఇవే కాదు, జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. నిద్రపోయే ముందు నీళ్ళు ఎక్కువ తాగండి. అలాగే తలగడ ఉంటుంది కదా, కొంచెం ఎత్తుగా ఉంచుకోండి. ఒకవేళ తలగడ ఉపయోగించడం కష్టం అనుకుంటే మంచాన్నే కొద్దిగా ఎత్తొచ్చు. అంటే పడుకునే వైపు మంచం కోళ్ళు ఉంటాయి కదా, వాటిని ఇటుకలతోటి కొంచెం ఎత్తి అలాంటి మంచం మీద పడుకోవచ్చు. అలాగే ఈ కళ్ళకి గుండ్రంగా మర్దన చేసుకోవచ్చు. అంటే మూసి ఉంచిన కళ్ళ మీద ఇలాగా మసాజ్ చేసుకుంటే కూడా రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు చేస్తే కళ్ళ చుట్టూ ఉండేటువంటి వాపుని తగ్గించుకోవచ్చు. అలాగే కళ్ళు చాలా బ్రైట్గా ప్రకాశవంతంగా మారతాయి. ముఖ్యంగా ఇలాంటి ఎండాకాలపు రోజులలో మీ కళ్ళు భావాలను పలికిస్తాయి.
ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శుభం.